ఆగండి, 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 ఆగండి. కింద ఏం లేదా చట్టాలు కొద్దిగా జరుగుతాయి కదా, ఇక్కడ కింద వాళ్ళు లైట్ చేసుకోండి. చూడండి, ఆ చట్టాలు ఒకసారి చూడండి. లాగేద్దామా? ఇప్పుడు లాగండి అందరూ కూడా గట్టిగా. అరే ఆడోళ్ళు వెనక్కి వెళ్ళిపోండి, ఆడోళ్ళు పక్కకి వెళ్ళిపోండి, ఆడోళ్ళు వెనక్కి వెళ్ళిపోండి.
వదిలేయండి, వదిలేయండి, వదిలేయండి. మీరు ఎదురు బాగండి కాసేపు వదిలేయండి. కొంతమంది మోకులు వదిలేసి నడవండి.
చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం. తొందరపడుతున్నా.
తల మాట చెబితే ఎట్టా? అబ్బాయి ఈ మోకంట లాగండి, ఈ మోకు పట్టుకొని బలంగా లాగండి, ఎత్తండి. అరారా ఈ మోకు లాగండి, ఈ మోకు.
ఆగండి, వాల్యూమ్ తీసుకో వంశీ.
అందరూ తల మాట చెబితే ఏం చేస్తాం మేము? ఒక్కరోజు అసలు అందరూ మోగులు కింద పెట్టండి, ఒక్కరోజు అందరూ కింద వదిలేసేయండి మోగులు. అదే సార్
మోకులు పట్టు నడవండి. చాలా నిదానం. ఇసురు దొరికింది రథానికి, రథానికి రథానికి ఇసురు దొరికింది. చాలా నిదానం.
మీరు ఎదురు బాగండి సార్, మీరు ఎదురు బాగండి అని చెబుతుండే
దయచేసి
మోగులు వదిలేసేయండి మీరు.
జనాలు ఎగబడతారు పూల కోసం.
ఆగండి ఒక్క నిమిషం. లాగండి, గట్టిగా లాగండి, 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 లాగండి.
తొందరపడద్దు, తొందరపడద్దు.
ఏ అబ్బాయి కింద సప్పాలేసేవాళ్ళు మరి ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇక్కడే ఆగింది రథం, బయలుదేరి ఐదు నిమిషాలు అవ్వాల. లాగండి. అరారా
కొంతమంది మోకులు వదిలేండి, కొంతమంది మోకులు వదిలేసేయండి, కొంతమంది మోకులు వదిలేసేయాలి, కొంతమంది మోకులు వదిలేసేయాలి, కొంతమంది మోకులు వదిలేసేయాలి, కొంతమంది మోకులు వదిలేయండి.
పక్క వెళ్ళిపోండి, పక్క వెళ్ళిపోండి, పక్క వెళ్ళిపోండి. కొంతమంది జనం
చాలా నిదానం, చాలా నిదానం, తొందరపడద్దు. చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం. కొంతమంది తొందరపడద్దు. మోకులు పట్టుకున్నారు అంతే, ఇట్లాగే మోకులు పట్టుకున్నారండి. చాలా నిదానం, చాలా నిదానం, తొందరపడద్దు, తొందరపడద్దు. చాలా నిదానం,
పూలు ఎసరు బాగండి. ఏరయ్యా మీరు కాసేపు ఇరుకు బజారు దాటేదాకా అసలు ఎసరు బాగండి మీరు, దయచేసి కోపం తెచ్చుకోబాకండి. ఇరుకు బజారు దాటేదాకా ఎసరు బాగండి మీరు. వెనక్కి వెళ్ళిపోండి, మా ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి. అరారా అరారా
తొందరపడద్దు, చాలా నిదానం.
పూలు ఎసరు బాగండి. ఏరయ్యా మీరు కాసేపు ఇరుకు బజారు దాటేదాకా అసలు ఎసరు బాగండి మీరు, దయచేసి కోపం తెచ్చుకోబాకండి. ఇరుకు బజారు దాటేదాకా ఎసరు బాగండి మీరు. వెనక్కి వెళ్ళిపోండి, మా ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి. అరారా అరారా తొందరపడబాకండి. కొంతమంది మోగులు వదిలేయండి, కొంతమంది మోగులు వదిలేసి నడవండి, కొంతమంది మోగులు లాగండి. అరారా ఇప్పుడు లాగండి అందరూ కూడా గట్టిగా. అరారా చాలా నిదానం, చాలా నిదానం.
కొంతమంది మోకులు వేయండి, కొంతమంది మోకులు వేయండి.
ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి, ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి. ఆడవాళ్ళు ఆ పందిరిలో కూడా పక్క వెళ్ళిపోవాలి. ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి.
చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం.
కొంతమంది వదిలేయండి, వదిలేయండి, వదిలేయండి. మీరు కాసేపు వదిలేయండి, కొంతమంది మోకులు వదిలేసి నడవండి, వదిలేసి నడవండి.
చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం. తొందరపడుతున్నారు, తొందరపడద్దు. చాలా నిదానం, చాలా నిదానం. ఇరుకు బజారు, తొందరపడద్దు. చాలా నిదానం, చాలా నిదానం. కొంతమంది మోకులు వదిలేయండి, కొంతమంది మోకులు వదిలేయండి, కొంతమంది మోకులు
ఆ బండి కొద్దిగా వెనక్కి వెళ్ళిపోవాలి, లాగబాకండి. అరారా, ఎవరు కూడా తొందరపడబాకండి. చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం. బయట ముందు అరారా అరారా,
ఆగండి. అరవరా, లాగండి, లాగండి, ఆగద్దు, ఆగి లాగండి, ఆపుతున్నారు,
రథం కదులుద్ది. మీరు మామూలుగా వెళ్ళేటప్పుడేమో ఆ చేత లాగించండి, మేము మైక్లో చెప్పినప్పుడు అందరూ పట్టుకోండి. ఒక్కసారి ఆగండి, ఒక్కసారి మైక్లో చెప్పేదాకా ఆగండి.
సప్పా చేస్తున్నారు, లాగండి.
చాలా నిదానం, ఎవరు కూడా తొందరపడబాకండి. వచ్చిన దగ్గరలో కొడుతున్న ఒక టర్నింగ్ ఉంది, ఎవరు కూడా తొందరపడబాకండి. ఎందుకంటే చాలా ముచ్చటగా లాగుతున్నారు రథాన్ని కుర్రోళ్ళందరూ కూడా. ఎవరు కూడా ఎందుకంటే తొందరపడబాకండి, ఎవరు తొందరపడబాకండి.
అరహరా, అందరూ అరవాలి. అరవరా, అరవరా, లాగండి. చాలా నిదానం, చాలా నిదానం.
అక్కడ టర్నింగ్, ఆ టర్నింగ్ దగ్గర జనాలందరినీ పక్కకు పంపించాలి దయచేసి. మీరు
అరవరా, లాగండి,
తొందరపడబాకండి, తొందరపడబాకండి. ఎవరు కూడా దయచేసి, ఎవరు కూడా తొందరపడబాకండి, లాగండి.
లాగండి, లాగండి.
అరారా అరారా, ఆ టర్నింగ్ దగ్గర కూడా ఎవరు కూడా జనాన్ని ఉండనివ్వద్దు.
అరవరా, అందరూ లాగాలి.
పోలీసు వారు దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఎవరు కూడా ఆ టర్నింగ్ దగ్గర జనం ఉండొద్దు అసలు. ఆ టర్నింగ్ దగ్గర కింద ఇబ్బంది పడతారు.
కింద కింద సప్పాల వైపు ఎడమ వైపు లాగాలి, మంచిది వైపు లాగండి, మంచిది వైపు లాగండి.
దగ్గర ఎవరు ఉండబాకండి.
అరవరా, అరవరా, లాగండి. అరవరా, చాలా నిదానం, లాగండి. అరవరా,
చాలా అటు ఇటు డ్రైనేజ్ ఉంది, కింద సఫాయి వాళ్ళు సఫాయి చేసి అడ్డు పెట్టండి రథాన్ని. కుర్రోళ్ళు దయచేసి బాబు లాగండి. అరరా అరరా, అటు ఇటు డ్రైనేజ్ ఉంది, దయచేసి ఎవరు తొందరపడబాకండి. కింద సప్పాలేసే వాళ్ళు కూడా బాబు దయచేసి సీనియర్ చూడండి మీరు. అటు ఇటు డ్రైనేజ్ ఉంది, కింద సీనియర్ని చూడండి, కింద సప్పాలేసే వాళ్ళు అనుభవం ఉన్నోళ్ళు చూడండి. తొందరపడబాకండి, ఎవరు కూడా తొందరపడబాకండి, ఎవరు తొందరపడబాకండి. ఎందుకంటే ఎవరు కూడా తొందరపడబాకండి, దయచేసి మెల్లిగా నడవండి. అరవరా
లాగండి, వచ్చేది అమ్మవారి దగ్గర వస్తున్నాం, కోవిల్ దగ్గర రావాలి. చాలా నిదానం, చాలా నిదానం. అరవరా అరవరా అరవరా. చాలా నిదానం, తొందరపడద్దు. చాలా నిదానం, చాలా నిదానం, తొందరపడద్దు. చాలా నిదానం. నడవండి అంటే మోగులు పెట్టి నడవండి. అరవరా అరవరా అని కాక మర్చిపోతున్నారు. అరవరా అరవరా. చాలా నిదానం, చాలా నిదానం, నడవండి అంతే. చాలా నిదానం, లాగండి. అరవరా లాగండి, లాగండి, చాలా నిదానం. అరవరా అరవరా. చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం.
ఎవరు కూడా తొందరపడబాకండి, అమ్మవారి దగ్గర దగ్గరలో ఉన్నాం, దయచేసి ఎవరు కూడా తొందరపడబాకండి. ఏమో నువ్వు పక్కన అదేమో లాగుతున్నారుగా.
అరవరా. లాగుతారా? కొంచెం లాగండి, లాగండి, కొంచెం.
ఆగండి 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 ఆగండి. తొందరపడబాకండి. మీరందరూ కొబ్బరికాయలు కొట్టేదాకా రథం ఆగుద్ది ఇక్కడ. మీరందరూ కొబ్బరికాయలు కొట్టిన తర్వాతే రథం బయలుదేరి ఇక్కడ. ఆడవాళ్ళు ఎవరు కూడా తొందరపడబాకండి దయచేసి. మీరందరూ కొబ్బరికాయలు కొట్టేదాకా రథం ఆగుద్ది ఇక్కడ. మీరు కొబ్బరికాయలు కొట్టేదాకా రథం ఆగుద్ది. ఆడవాళ్ళు ఎవరు తొందరపడబాకండి అమ్మా. కొట్టినోడు కొట్టినట్టుగా రెండు చెప్పులు మీరే తీసుకుపోండి, పైకి ఎసరబాకండి దయచేసి. ఇలా కట్టి పట్టుకుని ఉంటే బయలుదేరి చాలు. కొబ్బరి చెప్పులు ఎవరు కూడా దయచేసి పైకి ఎసరబాకండి. కొట్టిన రెండు చెప్పులు మీరే తీసుకెళ్ళిపోండి. కొబ్బరి చెప్పులు ఎవరు కూడా దయచేసి పైకి ఎసరబాకండి. ఆ ఒక్క అట్లా కాదు బాబాయ్, ఒక్క ఐదు నిమిషాలు ఆగండి. నేను కొబ్బరికాయలు కొట్టి వెనక్కి వెళ్ళిపోతే అప్పుడు మామూలుగా కుర్రోళ్ళందరూ వస్తారు. వీళ్ళు కొద్దిగా ఆడవాళ్ళు తీసుకెళ్తే దయచేసి అమ్మా మీ ఆడవాళ్ళు కొద్దిగా కొట్టు వెనక్కి వెళ్ళిపోవాలి మీరు ఇక. దయచేసి ఏరయ్యా మీరు కొద్దిగా పక్కరండి, వాళ్ళు కొట్టేసి వెళ్ళిపోతారు, వాళ్ళు అక్కడే ఉన్నారు. అమ్మా, మీరు గబక్కన కొట్టేసి వెళ్ళిపోవాలి మీరు పక్కన. అదే ఆ కరెంట్ వైర్ ఎత్తున్నారు, మీరు దయచేసి ఆడవాళ్ళు కొట్టు వెనక్కి వెళ్ళిపోండి అమ్మా మీరు ఇక. అదిగో కూతురి ఆడవాళ్ళకి మీరు దయచేసి మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళిపోవాలమ్మా. కొట్టిన వాళ్ళు మీరు కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళంతా వెనక్కి వెళ్ళిపోవాలి. అంతా ఎందుకు అక్కడే ఉంటున్నారు ఏంటి అర్థం కావట్లే మరి అసలు.
పోలీస్ స్టేషన్ లో పెట్టు ఫోను. పోలీస్ స్టేషన్ లో పోలీసు వారి దగ్గర ఉంది. ఫోన్ పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే రావాలి. తప్పుకో, తప్పు, నిదానం నిదానం.
ఎదరు గుర్ర గుర్రాలు ఇటు తిప్పారు, గుర్రాలు ఇటు తిప్పారు, గుర్రాలు ఇటు తీసుకొచ్చారు.
తాడు సమానంగా చూసుకోండి. మన అద్దేపల్లి భట్టిప్రోలు పద్మశాలి యువజన సంఘం కుర్రోళ్ళు ఈ రథం ఒక సమానం చూసుకోండి. తగ్గించండి.
ఇప్పుడు తిప్పుతున్నారు దేవుణ్ణి.
హలో హలో. కొబ్బరికాయలు కొట్టినోళ్ళు కొట్టినట్టు వెళ్ళిపోవాలని ఆడోళ్ళు తొందరపడద్దు, రథం ఆగింది. కొబ్బరికాయలు కొట్టే వరకు రథం ఆగింది, తొందరపడద్దు.
హలో.
కొబ్బరికాయలు కొట్టిన రథం దగ్గర నుండి కొబ్బరికాయలు సంఘం వారి ఆధ్వర్యంలో రథం దగ్గర నుంచి కావున కమిటీ సభ్యులు కమిటీలు చెప్పిన విధంగా రథాన్ని లాగించాలి. కిందండి ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడొద్దు. ఎవరో ఒకళ్ళు ఇద్దరు చెప్తుంటే వాళ్ళ ప్రకారం రథం లాగిస్తాము. అన్నిదా బాగుంటుంది. రథం విజయవంతానికి ప్రతి ఒక్కరూ కృషి చేసి శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాము. తాళ్ళు సమానం అయ్యే లేవో చూడాలి సీఏ గారు. సమానం అయ్యా? కొబ్బరికాయలు కొట్టిన ఆడవాళ్ళు వెళ్ళిపోవాలమ్మా, మీరు ఇక్కడ రోడ్డు మీద నుంచోవద్దు. పోలీసు వారు గమనించండి, రథం ముందు ఆడవాళ్ళు ఉన్నారు, పంపించేసేయాలి. ఎందుకంటే రథం లాగేటప్పుడు ఇబ్బంది పడతారు. కొబ్బరి
నేను విసరండి. అరారా మూకలు పెట్టుకోవద్దు, మైకులో పెట్టే మూకలు పెట్టుకోబాకండి.
ఆగండి, ఉన్న దేవుడు తలుచుకున్నాం.
అరారా మూకలు పెట్టుకోబాకండి, మూకలు పెట్టుకోబాకండి. ఆడవాళ్ళంతా వెనక్కి వెళ్ళిపోవాలి, ఆడవాళ్ళంతా వెనక్కి వెళ్ళిపోవాలమ్మా దయచేసి.
అరే
ఆడవాళ్ళంతా కూడా వెనక్కి వెళ్ళిపోవాలి, ఆడవాళ్ళంతా కూడా వెనక్కి వెళ్ళి ఇక ఆపండి, వేరే ఇక ఆపేసేయండి మీరు కాసేపు. లాగితా అరారా ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి అమ్మా, వెనక్కి వెళ్ళిపోండి అమ్మా. మీరు ఆడవాళ్ళంతా వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి, ఆడవాళ్ళంతా వెనక్కి వెళ్ళిపోండి అమ్మా. మీరు దయచేసి కోపం పెట్టుకోబాకండి, ఆడవాళ్ళంతా వెనక్కి వెళ్ళిపోండి. అరే ఎవరు వెనకాల్సింది? ఎవరు వెనకాల్సింది?
దయచేసి అందరూ ఒకే పట్టు మీద లాగుదాం. మీరు దయచేసి రథం మీద ఏం విసిరొద్దు. మీరు లేకపోతే రథం మీద అందరూ దింపేసేస్తాం.
లాగిద్దామా?
అరవరా అరవరా కొంతమంది మోకులు వదిలేయండి, కొంతమంది మోకులు వదిలేసేయండి,
ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి అమ్మా, ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి అమ్మా దయచేసి. ఎవరు కోపం పెట్టుకోబాకండి, ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి, ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి,
కొంతమంది మోకులు వదిలేసేయండి, కొంతమంది మోకులు వదిలేసేయండి, కొంతమంది మోకులు వదిలేసేయండి, కొంతమంది మోకులు వదిలేసేయండి.
ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి.
చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం. ఎవరు తొందరపడద్దు. చాలా నిదానం, చాలా నిదానం. కొంతమంది మోకులు వదిలేయండి, మోకులు బట్టి నడవండి అంతే. చాలా నిదానం, చాలా నిదానం, తొందరపడద్దు. చాలా నిదానం, చాలా నిదానం, తొందరపడద్దు.
నడవండి. పరుగులు తెస్తున్నారు, చీకట్లో కూడా పరుగులు తెస్తున్నారు ఏంటో మరి. ఇంకా దాకా బాగా చక్కగా నడిచారు, ఇప్పుడు పరుగులు తెస్తున్నారు. దయచేసి ఒక నిమిషం ఆగండి, తొందరపడబాకండి. కుర్రోళ్ళు ఒక విషయాన్ని గమనించండి, చీకట్లో వెళ్తున్నాం ఇప్పుడు మనం. ఎంత నెమ్మదిగా అయితే అంత తొందరగా వెళ్ళిపోతాం మనం అక్కడికి. ఇప్పుడు లాగండి. అరరా అరరా అరవా పన్నెండు లాగండి. చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం. ఆరు వెనక్కి దయచేసి మీరు. చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం. ఎవరు కూడా తొందరపడబాకండి దయచేసి. చాలా నిదానం. ఆరు వెనక్కి వెళ్ళిపోండి అమ్మా దయచేసి. ఎవరు కూడా కోపం తెచ్చుకోబాకండి. చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం. మీరు కన్నవారు అవుతారంటే చాలా నిదానం, చాలా నిదానం. ఆరు వెనక్కి వెళ్ళిపోండి, అక్కడ రథం ఆగుద్ది. ఆరు వెనక్కి వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. లాగండి, లాగండి. మీరు మైకులో చెప్పేదాకా లాగండి, మైకులో చెప్పేదాకా లాగండి, మైకులో చెప్పేదాకా లాగండి.
లాగండి. చాలా
ఆపండి, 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 ఆపండి.
హారతలు ఎక్కడోళ్ళు అక్కడ ఉంటుంది, ఎక్కడోళ్ళు అక్కడ ఉంటుంది.
మీరు కర్పూరం ఉంటే పైకి
ఇక్కడ లేదు. కొంతమంది మోకులు మోకులు వదిలేయండి.
తొందరపడబాకండి, తొందరపడబాకండి.
చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం. తొందరపడద్దు, తొందరపడద్దు. ఇదే విధంగా నడవండి అంతే. చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం. తొందరపడద్దు, చాలా నిదానం. అరారా
రథం ఆడ ఆగుద్దమ్మా. మీరు ఆడవాళ్ళు దయచేసి వెనక్కి వెళ్ళిపోండి. ఆ స్తంభం లోపలికి వెళ్ళిపోవాలంతా.
చాలా నిదానం, చాలా నిదానం, తొందరపడద్దు.
ఆ స్తంభం లోపల ఉన్న అందరూ కూడా స్తంభం లోపలికి వెళ్ళిపోండి. రథం ఆగింది అక్కడ. మీరు కొబ్బరికాయలు కొట్టేదాకా రథం ఆగుద్ది. స్తంభం లోపలికి వెళ్ళిపోండి అందరూ కూడా. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
చాలా నిదానం, చాలా నిదానం, తొందరపడద్దు.
లాగండి. మైకులో చెప్పేదాకా లాగండి, మైకులో చెప్పేదాకా లాగండి, లాగండి, లాగండి. ఆపండి, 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 ఆపండి.
హారతులు, హారతులు.
ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి.
కొంతమంది మోకులు వదిలేసేయండి, కొంతమంది మోకులు వదిలేయండి. నిదానం, చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం.
ఆడవాళ్ళు దయచేసి పక్కకి వెళ్ళిపోండి.
తొందరపడద్దు, చాలా నిదానం. తొందరపడుతున్నారు, తొందరపడుతున్నారు, తొందరపడుతున్నారు.
వదిలేయండి, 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 వదిలేయండి. కొంతమంది మోకులు వదిలేయండి, కొంతమంది మోకులు వదిలేసి నడవండి.
చాలా నిదానం, చాలా నిదానం,
మధ్యలో కుర్రోళ్ళు కూడా లాగుతారు. మధ్యలో కుర్రోళ్ళు మోకులు లాగబాకండి, మోకులు లాగబాకండి. మెల్లిగా నడవండి. అరరా అరరా మెల్లిగా. ఇంతే. ఎంత దయచేసి ఎవరు కూడా తొందరపడబాకండి.
చాలా నిదానం, చాలా నిదానం,
చాలా చీకట్లు వెళ్తున్నాం దయచేసి. కింద సప్పాలేసేవాళ్ళు చాలా తొందర ఇది అవుతున్నారు వాళ్ళు.
చాలా నిదానం,
ఎవరు కూడా తొందరపడబాకండి. కింద సప్పాలేసే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకు లాగండి దయచేసి. మోకులు లాగేవాళ్ళు ఎవరు కూడా తొందరపడి లాగబాకండి, తొందరపడి లాగబాకండి.
చాలా నిదానం,
వచ్చే దగ్గరలో కొంచెం టర్నింగ్ ఉంది, చీకటిగా ఉంది. దయచేసి ఒక విషయాన్ని మోకులు లాగేవాళ్ళు గమనించండి.
చాలా నిదానం. అరారా అరారా చాలా నిదానం, చాలా నిదానం, తొందరపడద్దు. చాలా నిదానం, చాలా నిదానం, తొందరపడద్దు. చాలా నిదానం, చాలా నిదానం, చాలా నిదానం. అరారా లాగద్దు, మోకుల మధ్య నడవనంతే, లాగద్దు. ఏంటి
ఏళ్ళు ఆటలేళ్ళు లాగండి. మధ్యలో ఇప్పుడు మధ్యలో ఉన్న కుర్రోళ్ళు కూడా పెట్టుకోండి. అరా
అరోరా! అందరూ ఒకే పట్టు ఏంటి?
ఆగండి ఆగండి, ఒక్క నిమిషం. అందరూ ఆగండి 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 ఆగండి.
కొబ్బరికాయ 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 కొడుతున్నారు, ఆగండి. అరోరా అరవట్లు అందరూ అరోరా.
తొందరపడకండి, వదిలేయండి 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 వదిలేయండి. కొంతమంది మరొకరు వదిలేయండి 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 వదిలేయండి. ఆగండి, వెనక్కి వెళ్ళిపోవాలమ్మా. అక్కడ రోడ్డు మీదకి వచ్చేసారు మీరు బాగా. వెనక్కి వెళ్ళిపోండి, రథం ఆగుతుంది అక్కడ. వెనక్కి వెళ్ళిపోండి, దయచేసి వెళ్ళిపోవాలి.
చాలా నిదానం.
ఆగండి, వెనక్కి వెళ్ళిపోవాలి మీరు అక్కడ వెళ్ళిపోండి. ఆగండి, వెనక్కి వెళ్ళిపోండి. వెళ్ళిపోండి. ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి భట్టిప్రోలు అద్దేపల్లి పద్మశాలి సంఘీయులకి మరియు గ్రామ ప్రజలందరికీ అరరా అరరా సేవ తీసుకెళ్తా దయచేసి పక్కా తప్పుకోవాలి కొద్దిగా.
ఆ బైక్ బయటకు వెళ్ళండి.
బైక్ మీరు అదిగో బండి వస్తుంది వెనకాలమ్మా. మీరే మీరే కొద్దిగా వెనకాల వెనకాలండి. మీరు కొద్దిగా.
ఏమైంది? ప్లేస్ లేదు, ఇటే వెళ్దాం.